Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈ రోజు అయితే మీరు చాలా రోజుల నుంచి ఏం ఫోన్ వాడుతున్నారు బ్రో, ఏం ఫోన్ వాడుతున్నారు బ్రో అని చెప్పారు. ఇప్పుడు మా ఫోనే కాదు, ఇక్కడ ఉన్నారు కదా మన telugufoodie bro, Yash bro, ఇంకా డిటిఎస్ బ్రో, ప్రేమ్ బ్రో, వీళ్ళందరూ యూట్యూబర్లే కదా, మీకు తెలిసిందే. వీళ్ళు ఏం ఫోన్లు వాడుతున్నారు అందరం కలిసి ఈరోజు అయితే చూపిస్తాం అనమాట ఈ వీడియోని. ముందుగా అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేసేసిండి. ఇప్పుడైతే మనం అడగదాం. ఇప్పుడు యష్ బ్రో ఉన్నాడు కదా, మీకు అందరికీ తెలుసు. యష్ బ్రో అయితే నాకు దశావతారంలో కమల్ హాసన్ గారు ఉంటారు కదా, అలాగైతే గుర్తొస్తారు అనమాట. అంటే food, Yash food, Yash vlogs, Yash A L P అంటే comedy, Yash tech, Yash gaming, Yash electrical. అసలు మేము ఇవి ఒక్కటి చేయడానికే చాలా అయితే కష్టపడుతుంటాం. యష్ బ్రో అసలు ఇన్ని ఎలా చేస్తున్నారో, అది కూడా ఒక్కడే ఎలా చేస్తున్నారు ఇప్పుడైతే అడదాం. ఏం బ్రో
షార్ట్ వీడియోలే కాబట్టి సరసరా చేసుకుంటాను. నేనైతే IT electrical అయితే కంప్లీట్ చేశాను. IT electrical complete అయిన తర్వాత జాబ్ అయితే రాలేదు. అంటే మనకి టెన్త్ తక్కువ మార్కులు వచ్చాయి. సో వీళ్ళు సెలెక్ట్ గవర్నమెంట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకునేటప్పుడు టెన్త్ బేస్ మీద తీసుకున్నారు అనమాట, ఐటీఐ మార్క్స్ మీద తీసుకోలేదు. సో అందుకని చెప్పేసి నాకైతే ఐటీఐ లైన్మెన్ జాబ్ అయితే రాలేదు. దాని తర్వాత మనం ఇంకా తాటి చెట్లలోకి వచ్చాం. తాటి చెట్లు గీసుకుంటా తర్వాత ఫుడ్ ఛానల్, ఏఎల్పి క్రియేషన్స్, తర్వాత ఎలక్ట్రికల్కి కూడా కొంచెం జనాలకి కొంచెం తెలుస్తుంది అని చెప్పేసి ఎలక్ట్రికల్ ఛానల్, ఇలా అయితే ఛానల్స్ అయితే ఓపెన్ చేసుకున్నా. First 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 of all నేను యూట్యూబ్లోకి వచ్చిందైతే గేమింగ్ ఛానల్ మీద అయితే వచ్చాను. గేమింగ్ అంటే నాకు చాలా బాగా ఇష్టం. ఎప్పటికైనా సరే నా గేమింగ్ ఛానల్ని ఒక వన్ ఎం సబ్స్క్రైబర్లతో చూడాలని నా కోరిక అయితే ఉంది.
మీరు ఎవరైనా చూస్తుంటే యష్ గేమింగ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసింది పోయి అయితే.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే పర్లేదు. మీకు ఎప్పుడైనా రికమెండేషన్స్లో వస్తే అప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ అన్నిట్లో ఒకే విధంగా ఉంటాను అనుకోబాకండి. ఫుడ్లో వచ్చి మామూలు నార్మల్గా ఉంటాడు, ఇప్పుడు గేమింగ్లోకి వచ్చేసి బ్యాండ్ కట్టేసి అదో అది గేమింగ్ స్టైల్లోకి వెళ్ళిపోతాడు. ఏ స్టైల్లో ఉంటే ఆ స్టైల్లోకి వెళ్ళిపోతాడు అనమాట. కళ్ళు గీసేది వచ్చేసి అది కట్టుకొని ఆ స్టైల్లోకి వెళ్ళిపోతాడు బ్రో. అందుకనే నేను దశావతారం అన్నది బ్రో అని అయితే. ఇప్పుడు ఇన్ని వీడియోలు చేస్తున్నాడు కదా, క్లారిటీ కూడా చాలా బాగా వస్తుంది. యష్ బ్రో అయితే ఫోన్ వాడుతున్నాడు, కెమెరా వాడుతున్నాడు, మనం అయితే తెలుసుకుందాం.
తాటి చెట్లకైతే నేను గోప్రో నైన్ అయితే యూజ్ చేశాను. గోప్రో ఏంటంటే మనకి సూపర్ క్వాలిటీ వస్తుంది. అది తాటి చెట్టు మీద మనం తలకని పెట్టేసుకున్నాం అనుకోండి, సూపర్గా వస్తుంది అది. ఫోన్ అయితే నేను
గోప్రో ఇక్కడ ఉంది, ఇదే కదా, అందుకో ఇదైతే వాడతారు బ్రో.
తాటి చెట్లకైతే నేను గోప్రో అయితే యూజ్ చేస్తాను. ఈ ఏఎల్పికి, ఫుడ్కి వాటికైతే ఇంతకుముందు అయితే వన్ ప్లస్ ఎయిట్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి Samsung Galaxy S twenty three ultra అయితే యూజ్ చేస్తున్నాను. వన్ ప్లస్ కన్నా ఇప్పుడు నేను వాడే ఫోన్ అయితే ఇంకా మంచి క్వాలిటీ అయితే వస్తున్నది.
నాకు కూడా ఏదైనా మంచిది చెప్పు బ్రో. నాకు ఫిల్టర్ వేస్తున్నాను అనుకుంటున్నారు అందరూ, నేను ఫిల్టర్ ఇట్లా నా ఫోన్ రావటమే అట్టే వస్తుంది. నా ఫోన్ కూడా చెప్తా ఇప్పుడు ఏందో అనేది.
నువ్వు బడ్జెట్లో అయితే వన్ ప్లస్ కానీ, వివోలో మంచి కెమెరా ఉంటుంది కదా అది కానీ, లేదంటే ఇంకా శాంసంగ్ అల్ట్రాలో దిగేస్తే సూపర్ ఉంటుంది. ఐఫోన్ ఇంకా బాగుంటుంది. ఐఫోను శాంసంగ్ రెండు సేమ్ అనమాట, ఏం తీసేయబడలేదు అది.
Okay bro, thanks bro. ఇప్పుడు మన తెలుగు ఫుడ్ అని ఉన్నారు కదా, ఫుడ్ వీడియోలు ఎక్కడ ఏది బాగుంటుందో మనం వీడియోలో యూట్యూబ్లో చూసుకోవాలంటే అన్న వీడియోలు చూస్తే సరిపోద్ది. అన్న అయితే అసలు చాలా హార్డ్ వర్కరు, పాపం రోజు అన్న వీడియోలు చేస్తూనే ఉంటారు. ఈ ఎండాకాలం అసలు తిరగడం అనేది చాలా కష్టం. ఇప్పుడు అన్న ఏం వాడతాడో చూద్దాం. అదే ఫోను
ఆ, నేనైతే ఫస్ట్ వచ్చి ఎంఐ టెన్ వాడాను, తర్వాత వచ్చి ఐఫోన్ ఫిఫ్టీన్ మ్యాక్స్ ప్రో తీసుకొని వాడుతూ ఉండ.
సరే అన్న, thanks అన్న. ఇప్పుడైతే యష్ బ్రో ఛానల్ పెట్టాడు కదా, ఆయనకి ఆలోచన ఎలా వచ్చింది, అసలు ఎందుకు యూట్యూబ్లోకి రావాలనిపించింది అడగదాం.
ఫస్ట్ అయితే గేమింగ్ ఛానల్ అయితే పెట్టాను నేను. గేమింగ్ ఛానల్ పెట్టాను, అది సక్సెస్ అంటే కరోనా టైంలో ఎవరికి పనులు లేవు కదా, అందుకని చెప్పి గేమింగ్ ఛానల్ పెట్టాను. అదే సక్సెస్ కాల, అంటే మనకి వెయ్యి సబ్స్క్రైబర్లు అట్లా సక్సెస్ కాలేదు. తర్వాత ఇంక మనం తాటి చెట్లు చేసుకునే పని కాబట్టి, అదే కలుగిసే పని కాబట్టి నేనేమనుకున్నా అంటే, అంటే సంవత్సరం సంవత్సరానికి మామూలుగా అందరికీ అదే జరిగేది, సంవత్సరం సంవత్సరానికి చెట్లు అనేటివి తోయేస్తా ఉన్నారు. అంటే ఫ్లాట్ లేస్తా రిలేటెడ్స్ అట్లాగా మన పట్టణాలు కూడా ఇంక్రీజ్ అవుతా ఉన్నాయి అనమాట, టౌనే పెరుగుతూ ఉందన్నమాట. అట్లాగా తాటి చెట్లు అనేవి తోసేస్తే రేపు ఒక్కనొక నాటికి తాటి చెట్లు అనేటివి ఉండవు, ఉన్నా ఎక్కడో దగ్గర ఉంటాయి.
అవును
కానీ తాటి చెట్లు లేనప్పుడు పనిచేసే వాళ్ళు ఉండరు కదా.
అవును
ఈ కళ్ళు అనేటివి ఎలా తీస్తారనేది చెప్పేసి నేనైతే వీడియోస్ క్లారిటీగా చేయడం అయితే స్టార్ట్ చేశాను. అక్కడ నుంచి మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అదే జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇంకా అట్టా అట్టా కంటిన్యూ చేసుకుంటే ఇలాగా చేస్తా ఉన్నా.
బ్రో, ఈ మధ్య మీ నేను కూడా మీ సబ్స్క్రైబర్నా, ఆ వీడియోలన్నీ మిస్ అవుతున్నా, మళ్ళీ వరుసగా ఎప్పుడు పెడతారో చెప్పండి.
నాకైతే రీసెంట్గా మ్యారేజ్ అయింది, అందుకని చెప్పి నేను చెట్ల దగ్గరికి అయితే పోవట్లేదు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అయితే తాటి చెట్ల కంటెంట్ అయితే స్టార్ట్ చేస్తాను. నన్ను కూడా చాలామంది కామెంట్లు అడుగుతా ఉన్నారు, అన్న ఎప్పుడు తాటికాయల వీడియోలు ఎప్పుడు వస్తారు, ఎండాకాలం కామెంట్లు ఏం పెట్టారంటే ఎండాకాలం సెలవులు వచ్చేసాయి అన్న, ఇంకా తాటికాయల వీడియోలు చూడాలా, yash vlogs అన్న ఛానల్లో తాటికాయల వీడియోలు చూడాలా అని చెప్పి పెట్టారు నాకు మన ఫ్యాన్స్. సూపర్ అంతే. ఆ కామెంట్కే ఆ కామెంట్ కోసమైనా పోయి తాటి తాటికాయలు కోసి చూపిద్దాం అనిపిస్తున్నాను నాకైతే.
అంటే మేము కూడా మేము కూడా ఎదురు చూస్తున్నాం బ్రో ఇటు కోసం అయితే.
బ్రో మాకెప్పుడు మాకెప్పుడు కోస్తావు బ్రో తాటికాయలు?
రాండి బ్రో,
ఎప్పుడు బ్రో?
వచ్చేయండి మీరు ఎప్పుడు రావాలంటే. అంటే మనకేందంటే ప్రజెంట్ ఇంటికాడైతే తాటికాయలు అయితే ఇంకా రాలా, కొన్ని ఆ పక్క వచ్చుంటాయి, వచ్చినట్టే టౌన్లో అమ్ముతా ఉన్నారు.
అవునవును,
మన ఇంటికాడ ఏంటంటే కరెక్ట్గా ఏప్రిల్ ఎండింగ్ కల్లా ఒక మంచి కాయలు అయితే వస్తాయి. ఇప్పుడు అన్నీ పిందలే ఉన్నాయి మన చెట్ల దగ్గర. అది ఖచ్చితంగా భలే.
వస్తే కొట్టిస్తావు కదా మాకు. ఓకే ఓకే,
ఏదైనా ట్యాగ్ ఏదైనా ట్యాగ్ ఉందంటే బ్రాండ్ అంబాసిడర్ ఆఫ్ తాటికాయలు తాటికల్లు. ఆంధ్ర తెలంగాణలో పేరు వచ్చింది బ్రాండ్ అంబాసిడర్ ఆఫ్ తాటికాయ తాటికాయలు తాటికల్లు బ్రాండ్ అంబాసిడర్ అంటే యష్.
యష్ ఒకటే ఖచ్చితంగా ఖచ్చితంగా.
అవును, yash vlogs.
ఆడ తర్వాత వచ్చేసి ఫుడ్ ఫుడ్ చూసుకుంటే తెలంగాణ అండ్ ఆంధ్రాలో స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు ఉండే వాటిలో హైలైట్ అంటే ఫుడ్కి వచ్చేసి బ్రాండ్ అంబాసిడర్ మన తెలుగు ఫుడ్ బ్రో. మన నెల్లూరుకు ప్రైడ్ వచ్చేసి లడక్, అది లడక్ బైక్ ట్రిప్.
ఇప్పుడైతే తెలుగు ఫుడ్ అన్న మీరు ఎలా స్టార్ట్ చేయాలనుకున్నారన్న, అసలు యూట్యూబ్లోకి ఎందుకు రావాలనిపించింది మీకు?
నేను ఫస్ట్ నుంచే ఉన్న వెబ్సైట్లు చేసుకుంటానా, అందరూ యూట్యూబ్లోకి వచ్చేస్తున్నారా, నేను వచ్చేసా. బీయింగ్ ఏ ఫుడ్డీ, మంచి ఫుడ్ ఇంట్లో బాగా తింటానా, సరే అట్లే వీడియోలు చేసుకుంటూ వచ్చేసా.
మీకు ఏది ఇష్టమో అదే ఎంచుకున్నారు లాస్ట్, అంతే కదా బ్రో.
ఆ, అంతే మ్యాక్సిమం.
సిద్ధు బ్రో, నువ్వేది వాడుతున్నావు బ్రో ఫోనా?
నేను రైడ్స్కి రైడ్స్కి మాత్రం గోప్రోనే యూస్ చేస్తా బ్రో.
చెయ్యి
కాకపోతే నేను వేసిన రైడ్స్లో చాలా వరకు గోప్రోస్ యాంగిల్ కరెక్ట్గా పెట్టక నా వల్లే చా వీడియోస్ అయితే బాగా రాలా. నా యూట్యూబ్ ఛానల్లో కూడా చాలామంది కామెంట్స్ కూడా పెట్టున్నారు యాంగిల్ బాగా రావట్లేదు. మిస్టేక్ నాదే. సరే కవర్ చేద్దాం ఇంక నుంచి ఏమన్నా. ఇప్పుడిప్పుడే పికప్ అవుతున్నాను కాబట్టి ఇంతకుముందు one plus nine R use చేశా. ఓకే, లదాఖ్ వరకు కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్ అన్నీ వన్ ప్లస్ నైన్ are ఉన్నాయి, ఇంకా పోస్ట్ చేయలేదు. మెయిన్ వీడియోసే ఇంకా పోస్ట్ చేయలేదు, ఇంకా షార్ట్ వీడియోస్ అంటే ఇంకా చాలా టైం పట్టచ్చు. నేను ఇల్లు వచ్చి కూడా చాలా నెలలు అవుతుంది, అయినా ఇంకా నేనైతే అప్లోడ్ చేయలేదు ఏది. సరే, ఇప్పుడు నాకు వన్ ప్లస్ కూడా నాకు నచ్చల, అంటే నచ్చలేదంటే బాగుంది కెమెరా వరకు, అయినా ఇంకొంచెం అప్డేట్ వర్షన్ మారదాం అనుకొని ఐఫోన్ అయితే యూస్ చేస్తున్నా. ఐఫోన్ లెవెన్ యూస్ చేస్తున్నా present. Camera purpose, only video purpose. ఫొటోస్కి మాత్రం నేను గూగుల్ ఫోన్ యూస్ చేస్తాను, Google Pixel two X L use చేస్తాను, అది ఎక్సలెంట్ ఉంటుంది.
గోప్రో చెప్పు, రైడింగ్కి గోప్రో చెప్పు.
రైడింగ్కి మాత్రం గోప్రో మించింది ఏంది కాదు, ఎందుకంటే two point four megapixel sensor ఉంటుంది. బిగ్ మెయిన్ ఏంటంటే కెమెరా సెన్సార్ ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది దాంట్లో. అదే మొబైల్స్ అనుకో చిన్న సెన్సార్స్ ఉంటాయి, పిక్సెల్ ఎక్కువ ఉండొచ్చు కానీ సెన్సార్ మ్యాటర్ ఇక్కడ మామూలు పోర్ట్రే చేస్తే ఎక్కువ వరకు సెన్సార్ మేజర్ కీ రోల్ పాటిస్తుంది ఇక్కడ. ఇప్పుడు శాంసంగ్ బ్రో ఎగ్జాంపుల్ తీసుకున్నాం, బ్రో శాంసంగ్ సెన్సార్ బాగా పెద్దది ఉంటుంది, టెలిఫోటో లెన్స్ యూస్ చేసుకుంటుంది. అదే గోప్రో ఇంకా పెద్దది వస్తుంది. అందుకు బ్రో గోప్రో తాడి చెట్లు అంత హైట్ వెళ్ళినా కూడా వీడియో ఎక్స్పోజింగ్ కాకుండా కలర్ అడ్జస్ట్మెంట్ చేసుకునే ఆప్షన్స్ కానీ కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మెయిన్ కీ రోల్ పాటించేది సెన్సార్ అనమాట. అది కొంచెం మనం ముప్పై వేలు పైన నలభై వేలు పెట్టుకునే మనం బడ్జెట్ పెట్టు పెట్టుకునే కొద్దీ సెన్సార్ అనేది పెరుగుతూ ఉంటుంది. అది మనం పెట్టుకునే బడ్జెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నేనైతే ప్రజెంట్ ఐఫోన్ అయితే యూజ్ చేస్తున్నా. ఇంకా నుంచి నా సబ్స్క్రైబర్స్ కూడా మంచి క్వాలిటీ వస్తుందని అయితే మొన్న వేరే వాళ్ళు ఫోన్ కూడా చేసి చెప్పారు, ఏం ఫోన్ యూజ్ చేస్తున్నావు అని. నేను మా ఫ్రెండ్ ఫోన్ అయితే యూజ్ చేస్తున్నా అని చెప్పా. ఇంకొక వీడియో ఏందని నేను మామూలు శాంపుల్ చూపిస్తే ఐఫోన్ యూజ్ చేశాను అని చెప్పి. అదే నేను మార్చే కొద్దీ తెలిసిందే కదా, డబ్బులు పెట్టే కొద్దీ మార్చే కొద్దీ అప్డేట్ అని అవుతూ ఉంటాం అంతే.
బ్రో నెల్లూరు నుంచి మన బ్రో అయితే లడాక్ రైడ్ కొట్టాడు. బ్రో మీరేనా ఫస్ట్ కొట్టింది, మీకంటే ముందు వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేదు బ్రో, ఫస్ట్ అంటే నేనేం కాదు, నన్ను మించి ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారు. కాకపోతే వాళ్ళ వీడియోస్ నా వీడియోస్ అంటే కొంచెం డిఫరెన్సే ఉంటాయి. నేను అనుకున్నది ఒకటి, నేను వెళ్ళింది ఇంకొకటి. నేను అనుకున్నది వచ్చి ఒక sixty days trip, sixty thousand budget, చాలా తక్కువ ఎకానమీలో అయితే పోదాం అనుకున్నా. తెలియకుండానే కొంచెం స్టే స్టేట్స్ అయితే పెరిగిపోతూ ఉన్నాయి, తెలియకుండానే బడ్జెట్ పెరిగిపోయింది, తెలియకుండానే డేట్స్ డేస్ గడిచిపోయినాయి. అలా fifteen thousand five hundred kilometres, twenty four states, one country అయితే పూర్తి చేసుకున్నా. కాకపోతే నేను అనుకున్నంత వీడియోస్ అయితే రాలేకపోయినాయి, అంటే నేను తీయలేకపోయినా, అది నా పొరపాటే. ఇంకా నుంచి అలాంటి మిస్టేక్ అయితే రాకూడదని కోరుకుంటూ ఈసారి పర్ఫెక్ట్గా యూట్యూబ్నే ఫోకస్ చేద్దామని చెప్పి యూట్యూబ్లో దిగేసా. ఇంతకుముందంతా నా మొబైల్ టెక్నీషియన్ వర్క్ అయితే చేసుకుంటా ఉన్నా, ఇది ఇది మెయింటైన్ చేయలేకపోయా. ఇప్పుడు నేను యష్ ఇక ఇద్దరం కలిసి యష్ సపోర్ట్ నేను తీసుకుంటూ ఇంక నుంచి యూట్యూబ్ని అయితే నడద్దాం అనుకుంటున్నా. యూట్యూబ్లో యూట్యూబ్ని నమ్ముకొని దిగదాం అనుకుంటున్నా. అదే బ్రో.
ఓకే బ్రో, ఇప్పుడు మనం చూడలేని ప్రదేశాలు ఇక్కడ దగ్గరలో ఉండేవి కాదు, అవి చాలా వరకు మనకు అసాధ్యమైన ప్రదేశాలు అనమాట. అవి కండ్లకు కట్టినట్టు చూపిస్తాడు చూపించాడు బ్రో అయితే. కాకపోతే కొద్దిగా అటు ఇటు అయి ఉండొచ్చు. ఇక మీద నుంచి అయితే బ్రో ఇంకా సంపుతాడంట వీడియోలు అయితే. మీరైతే డిటిఎస్ సిద్ధు అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మీరైతే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రేమ్ ద ఫుడ్డీని ఇప్పుడు మనం అడగదాం అతను ఏమో యూజ్ చేస్తున్నాడో. ఇప్పుడైతే ప్రేమ్ the vlogs అని మార్చేసాడు అనమాట ఛానల్. ఎందుకు మార్చినావు బ్రో?
లేదు, అది మామూలుగా షార్ట్స్కి వచ్చేసి ప్రేమ్ the food వస్తుంది. మీరు లాంగ్ వీడియోస్ చూస్తే ప్రేమ్ వ్లాగ్స్ అని వస్తుంది. రెండు ఉంటాయి ఒకటే ఛానల్లో నేమ్స్ అలాగే ఉంటాయి మీకు
అట్టుకుంటాయా?
కాదు, హ్యాండిల్ యూట్యూబ్ హ్యాండిల్ ఒకటి అట్ట ఎందుకు కనిపిస్తుంది అంటే యూట్యూబ్ హ్యాండిల్ వచ్చేసి ఫ్రేమ్ the food అని పెట్టుకున్నాడు, ఛానల్ నేమ్ వచ్చేసి ఫ్రేమ్ the blogs అని పెట్టుకున్నాడు.
షార్ట్స్.
అది
అప్పుడు ప్రేమ్ the vlogs పేరు వస్తుంది.
If if in case me if ఇంకే మీరు సర్చింగ్ కానీ ప్రేమ్ వ్లాగ్స్ అని సెర్చ్ చేసినా నా ఛానల్ వస్తుంది, ప్రేమ్ the food అని సెర్చింగ్ చేసినా నా ఛానల్ వస్తుంది.
shorts videos ఉంటే షార్ట్స్ హ్యాండిల్ చూపిస్తుంది.
కొంచెం బాగా బిజినెస్ స్ట్రాటజీస్ బాగా యూస్ చేస్తాడు, బ్రెయిన్ హెవీ బ్రెయిన్ అని
లాంగ్ వీడియోస్
I Q levels
long videos
అది మీదిగా at the rate of హ్యాండిల్గా చూపించారు.
నాకుండేదే మొక్కలు నేను ఇవన్నీ తెలుసుకుంటే ఉన్నది పోయేటట్టుంది. రెండు ఛానల్ ఒకే దగ్గర అట్ట కనిపిస్తున్నాయని.
title ఏది ఉంటుందో అదే ఛానల్,
అట్ట కాదు, అట్ట కాదు, అట్ట ఏంలే, హ్యాండిల్
టైటిల్ ఏది ఉంటుందో అదే ఛానల్ పేరు.
అవునా బ్రో? మీరేమి ఫోన్ యూజ్ చేస్తున్నారా?
ఇప్పుడు రూపాయి ఒకటే బ్రో, రెండు అచ్చులు ఉన్నాయి కదా, రూపాయి ఒకటే రెండు అచ్చులు ఉన్నాయి కదా, ఆ బ్రెయిన్ అవుతుంది.
నేను
ఓకే, మీరేం ఫోన్ యూజ్ చేస్తున్నారా?
నేను వచ్చేసి మామూలుగా అయితే నాది ఐఫోన్ ట్వెల్వ్, కానీ నా ఫోన్లో మటుకు ఈరోజు రికార్డ్ చేసింది ఏం లేదు. యష్ ఫోన్ జరిపితే యష్ ఫోన్లో, మా ప్రవీణ్ దాంట్లో, అనిల్ దాంట్లో, చందు దాంట్లో ఏ ఫోన్ చిక్కితే ఆ ఫోన్లో రికార్డ్ చేసేయడం, అన్నీ యష్ ఫోన్లో దోసేయడం, వాళ్ళ ఇంటికి పోయి ఎడిట్ చేసి మొత్తం నీట్గా వాళ్ళ ఇంట్లో అప్లోడ్ చేయడం. ప్రస్తుతానికి అయితే అది జరుగుతుంది. తొందరలోనే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకా నీట్గా వీడియోస్ అయితే వస్తాయి.
దిగబెట్టి
యష్ బ్రో ఆయన ఒక్కడే చెప్పుకోవడమే, నేను ఇప్పుడు దాకా ఇన్ని చేస్తున్నాడు అనుకుంటున్నా. మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కూడా ఇలాగా హెల్ప్ చేస్తున్నాడంటే అసలు కేక బ్రో, నువ్వు ఇక్కడ ఉండాల్సినాడు కాదు అసలు.
ఆ ప్రేమ్ the food అంతా కూడా వాయిస్ యష్ వాయిసే ఉంటుంది.
అవును
మ్యాక్సిమం యష్ మనిషి మాత్రం కనిపిస్తాడు కానీ మొత్తం వాయిస్ అంతా యష్దే ఉంటుంది.
కానీ
బ్రో. అయితే ఇప్పుడు వచ్చే యూట్యూబర్లు అందరికీ నెల్లూరులో వాళ్ళ అందరికీ బాగా సపోర్ట్ చేస్తున్నాడు అంటే వీళ్ళందరూ ఉన్నారు కదా బ్రోస్. ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే మందు చెప్పుకోవడమే కష్టం, పక్కన వాళ్ళకి ఏం చెప్తాం ఉంటుంది. కానీ ఈ బ్రో వచ్చేసి వాళ్ళతో కూడా వెళ్ళి వాళ్ళకి వాయిస్ ఓవర్ ఇచ్చి అతనే అప్లోడ్ చేయడం కూడా చాలా అది మాత్రం మంచిది బ్రో.
వాళ్ళ ఇంట్లో మొన్న ఒక వీడియో కోసం అయితే night two two o'clock వరకు వాళ్ళ ఇంట్లోనే ఉండి అతనే ఎడిట్ చేసి నైట్ రెండు గంటలకు అప్లోడ్ చేసి వాళ్ళ ఇంట్లోనే పడుకొని అతనే ఫుడ్ పెట్టి నీట్గా వాళ్ళ ఇంట్లోనే అన్నీ చేశాడనమాట. మామూలుగా ఏంటంటే కొంతమందికి యాటిట్యూడ్ ఉంటుంది, మనోడికి జీరో యాటిట్యూడ్. ఏదైనా సరే అన్ని లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నా సరే జీరో యాటిట్యూడ్. నాకేం అవసరం అనుకోకుండా రా బ్రో నీకే కదా హెల్ప్ చేస్తారు రా బ్రో అని ఎవరు అడిగినా సరే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. ఆ విషయంలో మటుకు నెక్స్ట్ లెవెల్ అంతే మనోడు.
మీకు నెల్లూరులో ఫుడ్ గురించి తెలుసుకోవాలంటే మాత్రం Prem the foodie, Prem the vlogs ఈ రెండిట్లో ఏది కొట్టినా ఒకటే ఛానల్ అంటే వస్తుందంట.
సందు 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 సందుకి గొంతు గొంతుకి తిరిగి చెప్పడం మన పని.
అంతే. మీకు కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే ఫుడ్ మీద ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా
వ్లాగ్స్ రివ్యూస్ వీక్లీ వీక్లీ కొత్త సినిమా తిందంటే మేము ముగ్గురం వెళ్తాం. నేను, యశ్, మన డిటిఎస్ ముగ్గురు వెళ్తాం. ఎవ్రీ న్యూ మూవీకి రివ్యూస్ ఇచ్చేస్తాము. తర్వాత ఏదైనా తిరిగినప్పుడు వ్లాగ్స్ పెట్టేస్తాము. ఫుడ్ మొత్తం మూడు నాలుగు ఐదు మొత్తం మిక్సింగ్ కంటెంట్ మనదంతా. అది
అది చూసారు కదా వీళ్ళైతే వాడేది. ఇప్పుడు మేమేం వాడుతున్నాం ఇప్పుడైతే చెప్తాం. ఇంకా రవిజీ చెప్పురా.
మేము వాడే ఫోన్ మేము వాడే ఫోన్ అయితే రియల్మీ నైన్ ప్రో ప్లస్.
అందుకే
ఇది కొనడానికి చాలా కష్టపడ్డాం మేమైతే. ఇది ఫస్ట్ కొనడానికి కూడా మదన్ అయితే నేను కడతాను రా డబ్బులు, మనం ఛానల్ చేద్దాము అన్నాడు. అన్న మన దగ్గర అంత డబ్బులు లేదు కదా, నా ఛానల్ ఎలా నడపగలుగుతానంటే, నీకు ఎందుకురా ఫోన్ అయితే నేను పాలమ్మి ఫోన్ అయితే కొందాము, అది కూడా ఈఎంఐ ఈఎంఐలో కొందాము అన్నాడు. సరే అన్న, ఇంతవరకు ఈ మనీకి అయితే మదన్ అయితే డబ్బులు తీసుకోలేదు.
అదేం కాదులే, అదేం కాదులే.
ఇంతవరకు అయితే మదన్ అయ్యి మదన్ అయితే ఈ ఫోన్కి అసలు డబ్బులే తీసుకోలేదు. లేదురా మనం ఐఫోన్ కొన్న తర్వాతనే, నేను ఐఫోనే కదా మనం కొనేది నెక్స్ట్,
ఐఫోన్ కాదు ఏం కొనాలని ఆలోచిస్తున్నాం. ఐఫోన్ కొందామంటే గుండెకాయ అమ్మాల్సి వస్తుంది, అంత ధైర్యం చేయలేకపోతున్నాం.
గుండెకాయనే
రాత్రిలో అసలు నాది గుండెకాయలే.
నీకు ప్రజెంట్ అయితే సామ్సంగ్ తగ్గుంది ఎనభై ఎనభై ఎనిమిది
నిజంగా మీరైతే ఫిల్టర్ వేస్తున్నాం అనుకుంటారు, మాకు అసలు ఫిల్టర్ వేసేది కూడా తెలియదు, అంత సీన్ కూడా లేదు. మేమైతే ఎడిట్ చేసింది పెట్టడానికే ఒకరంత టైం సరిపోవట్లేదు, మళ్ళీ ఫిల్టర్లు అయ్యి అంటే కష్టం. మా ఫోన్ వచ్చేది అంతే. మీరైతే కొన్ని రోజులు అసలు కామెంట్ చేయండి, మీకు ఈ క్లారిటీ నచ్చుతుందా. ఇదైతే మా ఫోన్లో తీసింది కాదు, యష్ బ్రో ఫోన్ అది కూడా. ఇంకో చూసారా, నాకు కూడా సపోర్ట్ చేసాడు ఇక్కడికి వచ్చి, దీంట్లో తీసుకో బ్రో క్లారిటీ కతకన వస్తుంది, నీది ఓన్లీ చూపించుకుందులే అని చెప్పాడు అనమాట.
ఎస్డో మనస్తత్వం మాత్రం చాలా మంచిది, చాలా గొప్పది కూడా. ఇలాంటి ఇలాంటి గుండె పది కాలాలు ఖచ్చితంగా బతకాలి.
telugufoodie అన్న కూడా విజయవాడకి వెళ్ళాడు. విజయవాడలో వీడియో చేసుకొని ఎవరన్నా ఏమొస్తాంలే చిన్న యూట్యూబర్ కదా, చిన్నోడే కదా పిలిచింది అనుకుంటారు. బ్రోకి అసలు టూ ల్యాక్స్ దాకున్నా కూడా విజయవాడ నుంచి నేరుగా ఇటు వచ్చేసాడు.
నేరుగా
పాపం వాళ్ళ ఇంటికి కూడా బాకుండా బ్రో అయితే.
టూ ల్యాక్స్ ఏం సావే
అదే ట్వంటీ ల్యాక్స్, సారీ తడబడుతుంటే
సేమ్ one point five one point seven.
seventeen.
పదిహేడున్నర.
One point
పదిహేడు పదిహేడు లక్షల మంది ఉన్నారు బ్రోకి అయితే. అలాంటిది నేను మూడు లక్షలు ఉండే అని పిలిస్తే ఆ నుంచి విజయవాడ నుంచి రాత్రి అంతా జర్నీ చేసి ఇక్కడికి వచ్చాడు అనమాట బ్రో అయితే. మీకు కూడా చాలా thanks అన్న, మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు మీరు అందరూ కలిసి.
thank you.
ఫ్రెండ్స్, మామిడి తోటలో అయితే ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని అయితే ఒకరంతా చిల్ అవుతున్నాం అంటే, మీరు ఇంతకు ముందు వీడియో చూస్తుంటారు, మేము చికెన్ అవన్నీ చేసాం కదా, సంగటి అవన్నీ తిన్నాము. ఇక్కడికి వచ్చి కూర్చొని అప్పుడైతే ఐడియా వచ్చింది. మీరైతే అడుగుతుంటారు కదా, నా ఒక్కడ ఫోనే చూపించడం ఎందుకు, మన అందరి ఫోన్లు చూపిద్దాం అన్న అని అడిగితే అందరూ అయితే ఒప్పుకున్నారనమాట. Thanks అన్న మీ అందరికైతే.
Thanks అందరికీ.
ఇప్పుడైతే మీరు వీళ్ళ వీళ్ళ ఛానల్ చూస్తుంటారు కదా, వాళ్ళు మా మా వీడియో ఇది మీకు నచ్చుంటే మాత్రం మాకు సబ్స్క్రైబ్ చేయండి.
ఖచ్చితంగా
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కాదు అంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye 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 bye.